ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
ఏమి లేవమ్మా,
ఏమైనా ఉంటే నేను తీసుకోవచ్చా?
తీసుకో. ఏమున్నాయి? గంజే లేదు.
A few minutes later.
అందరు ముసలి మాటలు నమ్మకూడదు. అయ్యో పాపం అనుకున్నానా, తీరా చూస్తే చూసారా బిర్యానీ ఉంది ఇంట్లోనూ, ఏమీ లేదంది ముసలిమామ్మ. పాప, ఆ పిల్లలు నీ పిల్లలమ్మా? నీకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు.
నువ్వు ఇంకా ఏ కాలేజ్ స్టూడెంట్ ఏమో అనుకుంటున్నాను నేను. అమ్మ నీ వయసు ఎంతరా?
తెలీదండి.
మీ ఆయన జీతం ఎంత తెస్తారు?
తెలీదండి.
ఆ పిల్ల వయసు ఎంత? తెలీదు. వీడి వయసు ఎంత? తెలీదు. వాడి వయసు ఎంత?
అసలు తెలీదు.
తెలదు.
పెళ్ళి ఎందుకు చేసుకున్నారా తల్లి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మా అమ్మ లోపలికి వెళ్ళొచ్చా? ఇంట్లోకి వెళ్ళొచ్చా? ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
ఏమి లేవమ్మా.
ఏమైనా ఉంటే నేను తీసుకోవచ్చా? ఏమైనా ఉంటే నేను తీసుకోవచ్చా?
మీరు వచ్చి మీరు తీసుకోండి అమ్మా.
నాకు నచ్చింది నేను తీసుకోవచ్చా?
తీసుకో. ఏమున్నాయి? గంజే లేదు, ఇంకా అగ్గే లేదు,
అయ్యో అవునా? అయ్యో నా తల్లి.
ఇంకా అగ్గే లేదమ్మా.
ఏమ్మా ఇంకా మరి ఏం తిన్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఇంకా ఏమి తినలేదు,
ఆకలేట్లేదా?
ఇంకా ఏమి తినలేదు, అంత
వంట చేయలేదా?
ఇంకా చేయలేదు.
లేదు, ఇంకా ఇంకా లేదు.
ఇక ఫోటోలు ఎత్తున్నారని అన్నారని
మరి అమ్మాయి అందులో అమ్మాయి
నా ఈ అమ్మ అందులోనే అమ్మాయి ఫోటోలు తీసిన అమ్మాయి.
ఈ అమ్మాయి అమ్మాయి అందులో అమ్మాయి.
సరే ఇల్లు చూస్తాను ఉండైతే ఏమైనా ఉంటే పట్టుకెళ్ళిపోతాను.
ఏంటమ్మా తీసుకో, ఏమున్నాయి తీసుకో అమ్మ, ఏమున్నాయా?
ఏం లేదులే, చెప్పకూడదు. అమ్మా అమ్మ పొయ్యి మీద ఏదో పెట్టారు.
అది ఇల్లే లేదు telangana.
అందరు ముసలి మాటలు నమ్మకూడదు. అయ్యో పాపం అనుకున్నానా, తీరా చూస్తే చూసారా బిర్యానీ ఉంది ఇంట్లోనూ, ఏమీ లేదంది ముసలిమామ్మ. కొట్టియాలే ఏనాటి అమ్మాయిని ఎడితే ఇంట్లో ఏమీ లేదు, గంజి లేదన్నా గంజి కూడా ఉంది ఇంట్లోను.
నేనటమ్మ ఇచ్చింది అంటే ఉన్నది గంజి జాతిది జాతి వండుకున్నాం కదా, మరి ఆ గంజి ఇంకా తాగలేదు, ఇంకా తాగలేదు గంజులు.
ఇగో చూడండి బిర్యానీ ఎంత ఉందో.
లేదమ్మా, బాగానే ఉంది, బాగానే ఉంది. అందులో
లోపల పెట్టరా.
నా ప్లేస్ బయటకు
మనం అసలే చక్క పెడతాం ఒకటి, మామకు తెలీదు, లోపలికి వెళ్దు కదా ఈ పిల్ల.
చూడు చూడమ్మ వద్దనేది నేను వెళ్ళమన్నాను కదా, వెళ్ళాము ఏముంటే తీసుకో అన్నాను, తీసుకోమని అన్నారా?
తెచ్చేసుకున్నానులే, మన టీంకి సరిపోతుందిలే.
ఏమైనా తీసుకో అమ్మా.
మామ ఎవరిచ్చారు మామ బిర్యానీ?
అల్ల అతను తెచ్చారు, వాళ్ళు తెచ్చారు.
నువ్వు వెళ్ళి తెచ్చుకున్నావా, వాళ్ళు తెచ్చిచ్చారా? వాళ్ళు తెచ్చిచ్చారా? ఆ పిల్లలు అందరూ ఎవరు? ఒకటి రెండు మూడు నాలుగు టికెట్లు ఉన్నాయి.
మనం మనముడు పిల్లలు,
మనవడేడి మనవడేడి
మనముడా పోడు కడుపు కాదు బిడ్డలు పెంచుకునేందుకు.
పాప? ఆ పిల్లలు నీ పిల్లలమ్మా? నీకు ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలు.
నువ్వు ఇంకా ఏ కాలేజ్ స్టూడెంట్ ఏమో అనుకుంటున్నాను నేను. ఏం చదువుకున్నా?
నేను ముగ్గురే.
చదువుకోలేదండి.
మీ ఆయన ఏరి?
మా ఆయన కర్రలు కొట్టుకెళ్ళాడండి.
కర్రలు
కర్రలు కొట్టుకెళ్ళాడు.
కొట్టుకాడు
కర్రలు కొట్టుకెళ్ళాడా? ఆహా,
బ్యాంకారు కర్రలు కొడతారు కదా, ఆ కొట్టడానికి వెళ్ళాడు.
అవునా? మీ ఆయన జీతం ఎంత తెస్తారు?
తెలీదండి.
జీతం తేరా?
తెలదు ఎమ్మకు తెలదు, నాకు తెలదమ్మా, నాకు తె నాతో చెప్తారు.
నీకు తెలుసు కదా అయితే. మరి డబ్బులు అవి ఇస్తాడా మీ ఆయన నీకు? నీ డ్రెస్ బాగుంది, ఎంత పెట్టుకున్నావు?
మా దడ్డాలు ఇచ్చారండి.
దొడ్డాలు ఇచ్చారా? కొనలేదా? నీ డ్రెస్ నీ గౌన్ కూడా బాగుందిరా. అమ్మకుందా? ఎవరు కొన్నారు?
అమ్మో పడిపోతాను,
నీకు మాటలు రావా? పాపకు మాటలు రావా?
మాటలు రావు.
నీకొచ్చా? నీ పేరేంటి?
బాబుకి వచ్చాయి
దుర్గా ప్రసాద్.
నీ డ్రెస్ కూడా బాగుంది, ఎవరు కొన్నారు?
చాలా ఇచ్చారు.
ఎవరో ఇచ్చారా?
చెప్తాను.
ఓకే. అమ్మ నీ వయసు ఎంతరా? మీరు ఇటు రండి.
వయసు తెలీదు, తెలీదండి.
వయసు తెలీదు. మా అమ్మ నీ వయసు ఎంత?
అయితేమ్మా
నీ వయసు ఎంత?
ఏమో నాకు తెలదు.
ఒక అరవై ఉండొచ్చా?
ఏమో మరి తీయ పడిపోతుంది తీయ.
ఒక అరవై డెబ్బై ఉంటాయి. మీ పేరేంటమ్మా?
ఉత్తర పెద్దమ్మ, ఉత్తర పెద్దమ్మ
భవాని.
పెద్దమ్మ. నీ పేరు?
భవానీ
నీ వయసు అంతా తెలీదు. ఆ పిల్ల వయసు ఎంత?
తెలీదు,
తెలీదు. వీడి వయసు ఎంత? తెలీదు. వాడి వయసు ఎంత?
అసలు తెలీదు.
తెలదు.
పెళ్ళెందుకు చేసుకున్నారా తల్లి? మీ ఆయన జీతం ఎంత? తెలీదు. అన్నం తిన్నావా రాత్ర? తిన్నావు. ఏం తిన్నావు?
పప్పు
ఇప్పుడేం తిన్నావు?
చారు.
చారన్నం తిన్నావు. తినడం తెలుసు. సరే, ఇంకేం తెలీదు.
ఉండు
మీకు పెళ్ళైనప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా తల్లి?
ఇంకలేమండి. మా అమ్మ దగ్గర ఉన్నాను.
మీ అమ్మ దగ్గర ఉన్నారా? మీ నాన్న ఏం పని చేస్తారు?
మన మా నాన్న లేడండి.
నాన్నగారు లేరా? ఓకే. మామ మీరేనమ్మా వంట చేస్తారా? ఆ పిల్ల వంట చేస్తుందా?
నానే
ఆ పిల్ల ఏం చేస్తుంది?
ఇంకా అలాగే
మా నాయ కాదు, డబ్బులు అల్ల వచ్చారు.
పిల్లలు చూసుకుంటుందా?
పిల్లలు
ఏం వంట అది రాదా?
వస్తుంది వండుతుంది.
వస్తుందా? ఏమడిగినా తెలియదు అంటుంది. పిల్లలు కన్నది కానీ వయసు అంతా అడిగితే చెప్పట్లేదు.
ఏదో మరి ఏం చేసేది నాకు రాదత్తని.
నీ పేరేంట్రా?
దుర్గా అండి.
దుర్గా. నీ పేరు తెలుసు కదా. మీ ఆయన పేరేంటి?
అప్పారావు అండి.
అప్పారావు. ఈ మామ పేరేంటి?
తెలియదు.
ఈవిడ ఎవరు నీకు?
మా అమ్మ అండి.
మా అమ్మ. మా అమ్మ పేరు తెలీదు.
తెలియదు.
నీ కూతురు పేరు?
దుర్గా అండి.
ఇక్కడ ఇక్కడ ఈ పిల్ల పేరు.
దుర్గా అండి.
నీ పేరు?
భవానీ అండి.
దుర్గా భవాని. వీడి పేరు?
ప్రసాద్ అండి.
ప్రసాదు. ఏమ్మా ఇటండి.
ఏటమ్మా వీళ్ళ పరిస్థితి?
ఈడ పరిస్థితి అయితే ఉట్ట ఆర్థిక పరిస్థితి అండి. వీళ్ళకి అనకూడదు కానీ కట్టుకునేందుకు బట్ట లేదు, తినడానికి కూడు కూడా లేదు.
వాళ్ళ ఆయన ఏం చేస్తారు
వాళ్ళ ఆయన ఏం చేస్తాడంటే ఏం చెప్తామండి, పరహారీలో తిరిగి గేదె ఏం చేస్తుందో అదే చేస్తాడు అలా ఆయన.
అంటే?
అంతే, ఇంక అంతే, ఏ పని ఉండదు. ఏదన్నా పనికి వెళ్ళా తన కడుపుకు తనే తప్ప కానీ ఈ పిల్లలు ఇల్లు మా అమ్మ ఉన్నది, ఈవిడ నాన్నమ్మ వాళ్ళ ఆయనకి, ఈవిడికి నూట పది సంవత్సరాలు ఇప్పుడు,
అబ్బా అవునా?
నూట పది సంవత్సరాలు. కానీ ఈమెకి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పడిపోతే కాలు ఇరిగిపోయింది. అతను కూడా అవకోడే. ఆ అవకోడు దోరు హరిచంద్రుడు ఆడు కొడుకు పుట్టాడు. ఆ ఈళ్ళ కొడుక్కి ఆడు తెచ్చుకున్నది ఆడి తిండి. కానీ ముగ్గురు పిల్లలు.
పిల్లలకి అలా తీయదండి.
ఈ పిల్లకి మాట రాదు, ఈ పిల్ల మాట లేదు.
అదేలే
ఒకవేళ మనం పిలిచినా అది ఆ పిల్ల అన్న మాట మనకి ఒక్కటి అర్థం అవ్వదు. ఈడున్నాడంటే ఈడు కూడా ఆడికి మాట తెరవలేదు.
అమ్మ బాబు రకరకాలు చదువుతాడు.
మరి ఈడు ఎలా మాట్లాడతాడు అన్నది ఇంకా మనకు తెలియదు. ఈ పిల్ల ఉన్నది అంటే అమ్మ అదే అంటే అంతే, దాని లెక్క. మరి పిల్లలు ఎలాగన్నదన్న సంగతి మనకు తెలదు.
అదే కదా.
ఏమీ కూడా ఈ పిల్లకి తెరవం లేదండి, తెరవం లేదు, తెలదు. ఈ ముసలిదే పాపం, ఈళ్ళ పెనసంతోనే వీళ్ళ తల్లి ఐదుగురిని పెంచడం.
అయ్యో అబ్బా.
ఇల్లు చూశారు కదా, లోనకి వెళ్ళారు, కట్టుకున్నందుకు బట్టలు కూడా వీళ్ళకి లేవు.
చూసినావు కదమ్మా, చూసినావు.
ఇప్పుడు ఈ పిల్లలకి ఈవిడికి బట్టలు ఉన్నాయంటే ఇంకా వాళ్ళ పరిస్థితి చూసి మీలాటోళ్ళు మాలాటోళ్ళు ఇచ్చినవి తప్ప కానీ కట్టుకున్నందుకు బట్ట కొనుక్కుండి విధానం కూడా వీళ్ళు లేదు. ఒక కొడుకు సొట్టోడు పడిపోతేనే కాలు ఇరిగిపోయింది.
అడుగు వచ్చినాడు అమ్మా, అడుగు అడుగు అదిగో కాలు రాలేదు, చెయ్యి రాలేదు.
ఏంటి గుడ్డ మొక్క కూడా లేని పరిస్థితి అండి. తినడానికి తిండి లేదు.
ఇతనేనా ఎలా అయినా?
కాదండి, మాంగారు మాంగారు
మామా
మా కొడుకు అమ్మ,
మీ కొడుక
కొడుకు
నా కొడుకు,
వజ్రం అన్నారు ఇందాక.
వజ్రం వీళ్ళ కొడుకు అండి.
వజ్రం.
నా కొడుకు.
వీళ్ళ ఆయన వాళ్ళ కొడుకు.
ఓహో, ఏళ్ళు కొడుకు వజ్రమా?
అవునండి.
ఏం స్వాతిముత్యమా?
ఇల్లు చూడండి ఎలా ఉందో, ఇల్లు చూశారు కదా లోన దూరి.
చూసింది కదా, చూసింది కదా
తర్వాత ఇందులోనే వర్షం పడ్డదంటే ఇక్కడ వరకు నీరు వస్తుంది. ఆ నీటిలో నుంచే నడ్డం కూడా.
ఆమె దేడమ్మా, చూసినావా?
మామా దాన్ని నీ ఆయుష్ పెంచడానికి పెట్టాం. అది నీకు నూట పది సంవత్సరాలు అంట కదా, ఇంకొక నూట పది బతికిద్దామని.
ఆహా, పోనీ.
ఎందుకంటే మరి ఆ తింగర మనవరాలు మనవళ్ళు ముని మనవళ్ళు కూడా ఉన్నారు. మరి నువ్వు ఉన్నావు కాబట్టి ఆ మాత్రం కాపాడుతున్నావు. మరి వాళ్ళు కాపాడడానికి నువ్వు ఉండాలి కదా. అంత ఇంత నీకు కొంచెం తెలివి ఉంది ఉంది కాబట్టి నూట పదేళ్ళు దేవుడు నీకు కొంచెం అడిగి పదేళ్ళు బతికేసావు. పది నూట పదేళ్ళకు కూడా నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అంటే చాలా గ్రేట్ మామ. ఊనా? ఏం తినేదాన్ని అప్పట్లో?
ఏంటమ్మా
అప్పట్లో నువ్వు వయసులో ఉండేటప్పుడు ఏం తిని?
అప్పుడు ఏంటి, గోంగూర, గురుగూర, బచ్చల కూర, ఏ కూర దొరికితే ఆ కూర తిన్నాడు. సాంకుడు తినేది, సాంకుడు సాంకుడు, కొరకూడు, గడ్డికూడు, వరికూడు, దొరకూడు, ఏ అన్నీ తిన్నాము. అప్పుడు తిన్నది, అప్పుడు తిన్న తిండ్లు.
ఓ అప్పుడు తిన్నవి ఇంక ఇప్పటికీ నీకు పని చేస్తున్నాయి. పళ్ళు కూడా పెద్దగా ఏం ఓడలేదు ఇంకా నీకు.
ఊడిపోలే అమ్మా, ఊడిపోలే.
మా అమ్మ ఇంక ఇప్పటికీ కొన్ని ఉన్నాయి మా అమ్మ. చికెన్ గట్ట తింటున్నావు కదా, ఆ మాంసం కూర తింటున్నావా? నూట పదేళ్ళకి నువ్వు ఇంకా మాంసం కూర తింటున్నావు, బిర్యానీ తింటున్నావు అంటే గ్రేట్.
అలాగే
మామూలు మా మామూలు మా అమ్మ కాదు నువ్వు.
అలాగే. మరి మీ నాటోళ్ళు అందరూ ఉంటే మేము బతికితే చాలమ్మా, మీ నాటోళ్ళు ఉంటే చాలు.
సో నువ్వు నూట మా అమ్మ నూట పది సంవత్సరాలు బ్రతకడానికి కారణం, ఈరోజు ఆరోగ్యంగా ఉండడానికి కారణం అప్పట్లో తిన్న వాళ్ళ ఫుడ్డే. అమ్మా భవానీ, వంట చేయడం వచ్చా నీకు?
వచ్చింది.
మా అమ్మ చేస్తుంది ఇప్పటికి. వంట చెయ్యు, బియ్యం ఇస్తాను.
అమ్మ మామ
అమ్మ మా అమ్మ ఇద్దరు చేస్తున్నారా? మీరేం చేస్తున్నారు?
ఆట.
ఆట. చదువు?
నేను మాలేదు.
నువ్వు చదువుకెళ్తున్నావా? ఆహా, పోన్లే.
నేను
సో ఇదన్నమాట ఈ ఫ్యామిలీ పరిస్థితి. ఏ ఒక్కరికి కూడా జనాలైతే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురు ఉన్నారా?
ఉండు ఉండు, ఏదో బాబు చేస్తాడు. ఏడుగురమ్మా
ఈ చిన్న పాకలో ఏడుగురు ఉన్నారా? వా వా, గ్రేటే అసలు.
ఇందులోనమ్మా, ఇందులోనే ఉన్నాం ఏడుగురు.
అదేలే.
ఇందులోనే. ఇంకా అలాగే తాగేడు ఎక్కడ పెడితే అక్కడ పోవడం, తమ్ముడు కుక్కలు అంత చోటు ఉందా, తమ్ముడు అంత చోటు ఉందమ్మా.
ఓకే. సో అదనమాట, ఏడుగురున్న ఫ్యామిలీకి ఒక్కరికి కూడా తిరం తెలివి అలాంటివి ఏం లేవు. సో అందుకనే
తిరవలేదు ఇప్పుడు కొంచెం తిరవలేదమ్మా.
అదే అందుకని ఈ ఫ్యామిలీని మనం ఎంపిక చేసుకొని రావడం జరిగింది అనమాట. సో మనం ఏది ఇవ్వాలో అది మాత్రమే ఇచ్చి మనం ఇక్కడి నుంచి వెళ్దాము. రండి, బియ్యం బియ్యం ఇస్తాను భవానీ, పంపిస్తాను. మా అమ్మగారు మీ పేరేంటన్నారు?
పుత్తలు పెద్దమ్మమ్మ.
ముత్తులు పెద్దమ్మమ్మ. ఇగో నీకు చీర తీసుకో. ఇగో భవానీ ఇట్రా ఇట్రారా. తిన్నావరా? సగంలో తినేసి వచ్చావా? ఇటు ముఖం అంతా మొత్తం పేస్ట్ చేసుకున్నావు బిర్యానీని.
అలాగే చేసుకుంటాడు.
అవునా? వీడేదో వంగు వంగు చూస్తున్నాడు పొట్టోడు. వీడికి ఏమైనా ఉన్నాయా లేవా?
మాకు
ఇప్పుడు మరి బిర్యానీ తిన్నావు, ఇప్పుడు సరిపోలేదా?
స్కూల్ పట్టుకెళ్తున్నా.
స్కూల్కా? పది అయిందిరా, నువ్వు ఇంకెప్పుడు వెళ్తావు స్కూల్కి?
ఇప్పుడు వెళ్తున్నా.
అయిందైతే మొత్తమా?
ప్యాకెట్
ప్యాకెట్ కాదు, తీసుకో ఫస్ట్.
తీసుకోవాలి. అయ్యో
ప్యాకెట్
ప్యాకెట్ అది నీకు నాలుగు ఉండాలి కదా.
ఇది వీడికి ఇవ్వద్దు. ఇందా సరుకులు తీసుకో, వంట చేసుకుంటావా? ఇక్కడ పెట్టు, ఇందులో ఉన్నవన్నీ నీకే. సరేనా? ఇందా ఉప్మా చెయ్యు, అది ఉప్మా నౌక. ఏమ్మా కొంచెంసేపు ఉంటే నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఫ్యామిలీని అంతటిని చూసిన తర్వాత. మా అమ్మ నిన్ను చూసి జాలిపడాలి మా అమ్మ పాపం. ఈ పిల్ల తింగరదో తెలీదు, మంచిదో తెలీదు. ఈ పిల్ల మైండ్ సెట్ తగ్గట్టుగానే మిగతా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆవిడ అన్నట్టు వీడి ఎదిగి పెద్దోడు అయ్యేంత వరకు కూడా డౌటే. వాళ్ళ అమ్మకు బిస్కెట్ ఇస్తున్నాడంటే అంతా ఎందుకు వీడు తెలివైనడు అయి ఉండొచ్చు. పర్వాలేదు, ఈ కుటుంబానికి కనీసం వీడు నిలబెట్టాలేమో, చూద్దాం ఇంకా ఏం చేస్తాడో. ఓ పర్వాలేదండి. మూసే మూసే, వెరీ గుడ్, తెలివైనోడే, పర్లేదు. వీడికి మ్యాటర్ ఉంది, పర్లేదు, భవిష్యత్తులో వీడు బాగుంటాడని అనిపిస్తుంది.
చూడు
జాగ్రత్త. బిస్కెట్లు వాళ్ళ అమ్మకి ఇచ్చాడు, ఇచ్చిన సరుకులేమో చక్కగా మూతేసి పెట్టాడు. గ్రేట్. వెళ్ళి అమ్మ పక్కన జాగ్రత్తగా ఉన్నాడు. వాళ్ళిద్దరికంటే వీడు కొంచెం బెటర్ పొజిషన్లోనే ఉంటాడు ఫ్యూచర్లో. వీళ్ళకి ఏమైనా ఇచ్చినా ఏం చేసుకుంటారో ఏమో నాకేం అర్థం కావట్లేదు. ఫంక్షన్ వస్తుందా మీకు? మీకు వస్తుందా? మీ ఇద్దరికి వస్తుందా? ఓకే, ఫోన్లో సంతోషం. ఆ పెన్షన్ మీద బతుకుతున్నట్టున్నారు అయితే. ఎలాంటి స్థిరం అలాగేం లేదు. ఇక పెద్దమ్మా, నిన్ను చూసి జాలిపడే నీకు వచ్చాను. వీళ్ళకి ఇచ్చినా కూడా ఏం చేస్తారో కూడా తెలీదు, నువ్వు జాగ్రత్త పెట్టుకో. సరే మరి. సో ఇలాంటి పరిస్థితులు పల్లెటూర్లలో ఇంకా అక్కడక్కడ ఉన్నాయండి. మనం వెళ్ళి వెతికితే ఖచ్చితంగా దొరుకుతారు. వీళ్ళు ఎవరు కూడా సిటీలో కనబడరు. అండ్ ఎలాంటి హెల్ప్ కూడా ఎవరిని ఎలా అడగాలో కూడా తెలియదు వీళ్ళకి. సో అందుకనే మనం ఈ జర్నీలో అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనపడితే ఖచ్చితంగా కాసేపు ఆగి ఏదో ఒకటి కొంత కొంతైనా ఏదో హెల్ప్ చేసి నేను వెను తిరిగి రావడం జరుగుతుంది. సరే మా అమ్మ, పాప నేను ఎవరో నీకేంటో కూడా తెలియదు కాబట్టి ఇచ్చిన బియ్యం అవి వంట చేసుకొని కొంచెం కడుపు నిండా అన్నం తినండి, సరేనా? వెళ్ళొస్తాను, నమస్తే.
మీకు నమస్కారం అమ్మా.
నమస్కారం.